నిర్ణయం అయితే తీసుకుంది. మరేంటి వివరాలు అనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క నిర్ణయంతో కొంతమంది అభిప్రాయాలు ఏంటనేది తెలియజేస్తున్నారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో వీడియోని పూర్తిగా చూసిన తర్వాత తెలియజేయండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, కుటుంబ పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రభుత్వ మహిళ ఉద్యోగులు, మహిళ పెన్షన్దారులు తమ మరణానంతరం వచ్చే పెన్షన్ భర్తకు కాకుండా కూతురు లేదా కుమారుడికి చెందేటట్లు వారిని నామినేట్ చేయొచ్చు. అయితే ఇంతవరకు కూడా తన మన మరణానంతరం కేవలం భర్తను మాత్రమే నామినేట్ చేసే అవకాశం అయితే కల్పించేవారు. అయితే అతడు కూడా మరణిస్తే పిల్లలకు పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఇకపై భర్తకు కాకుండా నేరుగా పిల్లలకే పెన్షన్ చెల్లించడానికి అవకాశం అయితే కలిగించింది కేంద్ర ప్రభుత్వం. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.